Lekhana, ఏం చేస్తున్నావు?
దేవుని కోసం ప్రసాదం రెడీ చేస్తున్నా సాయంత్రం పూజకు. ఇవాళ మహాప్రసాదం ఉందన్నట్టు అక్కడ స్వామివారికి, అందుకని చెప్పేసి నేనైతే ఈసారి రెండు రకాలే చేశాను. ఇప్పుడైతే సిరా చేస్తున్నాను. అండ్ మార్నింగే అప్పాలు చేసేసాను, చక్కెర అప్పాలు, గ్యారప్పాలు. పోయినసారి 5 రకాల ఐటమ్స్ చేశాను, ఈసారి రెండే చేశాను అన్నట్టు. ఏం చేస్తామండి, కొన్నిసార్లు కొన్ని ఎట్లా కుదిరితే అట్లా చేసేసేయాలన్నట్టు. ఇప్పుడు వచ్చేసి బొంబాయి రవ్వతో ఇట్లా సీరా ప్రసాదం రెడీ చేస్తున్నాను. అండ్ అక్కడ కూడా చూపిస్తాను మీకు. అండ్ నేనైతే ఈ మొన్నటి నుంచి వినాయకునికి ఎల్లో రెడ్ ఎల్లో రెడ్ అవే బీరువాలో చూస్తే ఇదే కనిపించింది. బాగుందా శారీ నాది? ఇది వచ్చేసి లెనిన్ కాటన్, బ్యాక్ వచ్చేసి ఇలా బ్లౌజ్ ఉంటుంది అన్నట్టు, బోట్ నెక్, బ్యాక్ ఓపెన్ ఇచ్చాను దీనికి. బాగుంది కదా, నాకు ఇష్టం లెనిన్ కాటన్ అనేది. మనకు బాడీ హగ్గింగ్ ఉంటుంది అన్నట్టు, ఎంతసేపు అయినా కట్టుకోవచ్చు ఈజీ. కాటన్ శారీస్, జార్జెట్ ఇలా కొంచెం ఇష్టం నాకు. ఇట్లా ఉబ్బు ఉబ్బు ఉండడం అలాంటి శారీస్ కొంచెం తక్కువనే కట్టుకుంటాను. ఇలా ఉంటుంది అన్నట్టు. ఇప్పుడైతే అంటే స్నానం చేసుకొని రెడీ అయ్యి ప్రసాదం రెడీ చేస్తున్నాను. రెడీ అయిపోయినాక గుడి దగ్గరికి వెళ్ళడమే. అండ్ ఒక్కొక్కరు అంటే ఎవరికి తోచినంత వాళ్ళు చేసుకొని ప్రసాదం తీసుకొస్తున్నారు అన్నట్టు. అందుకని గణపయ్యకు మహాప్రసాదం ఇవాళ. అండ్ మా కాలనీ చాలా చిన్నదండి, అందుకని చెప్పేసి ఉన్నంత దాంట్లో మాకు మేమే గ్రాండ్గా అన్నట్టు, అది అంతే అనుకోవాలి ఎప్పుడు కూడా. మనం తక్కువ అని చెప్పేసి ఎప్పుడు అనుకోకూడదు, ఉన్న దాంట్లో మనమే గ్రాండ్గా చేసినామని చెప్పేసి అనుకోవాలన్నట్టు. అందుకని చెప్పేసి మా తరఫున మేమైతే రెండు ప్రసాదాలు రెడీ చేసుకుపోతున్నాం. అక్కడికి వెళ్ళాక కలుద్దాం మరి. చాలా రోజుల తర్వాత అండి, అంటే గుండు తీయించిన తర్వాత ఈ జుంకాలు అనేది ఇవ్వాలి వేసుకున్నా, ఎందుకంటే ఇన్ని రోజులు కటింగే ఉండే సెట్ అవ్వట్లేదని. అండ్ షారీ బార్డర్ కలర్ బింది చూడండి, బాగుంది కదా.
నేనైతే ప్రసాదం రెడీ చేసుకొని టెంపుల్కి అనేది వెళ్ళిపోయాను అన్నట్టు. అప్పటికే చాలామంది వచ్చి ఉన్నారు. వచ్చిన వాళ్ళకైతే నేను బొట్టు గంధం పెట్టేశాను. అండ్ అక్కడికే ఇంకా పూజ స్టార్ట్ కాలే, అక్క వాళ్ళు కూడా వచ్చేసి లోపల కూర్చున్నారు. అండ్ మిగతా వాళ్ళు కూడా వస్తున్నారు. అండ్ మినిమం 2 రకాల ప్రసాదం చేసుకురండి అని చెప్పేసి గ్రూప్లో పెట్టాము. అండ్ అంతకంటే ఎక్కువ విలువైన వాళ్ళు చేసుకురావచ్చు మీ ఓపికని బట్టి అని చెప్పేసి, ఇంతే అని చెప్పేసి ఏమీ లేకుండే మినిమం అయితే 2 చేసుకురండి, అంతకంటే ఎక్కువ అయితే ఓకే. మేమైతే 51 ప్రసాదం అని చెప్పేసి అనుకున్నాము, కానీ ఎక్కువనే అయినాయండి, చాలా ఎక్కువనే అయినాయి. అంటే వాళ్ళకి తోచినంత ఓపికని బట్టి చేసుకొచ్చిర్రు అన్నట్టు. ఓకే, స్టార్టింగ్లో అయితే ఇంత ఇద్దాము, ఆ తర్వాత ఎవరికైనా ఓపిక ఉంటే ఎక్కువ చేసుకొస్తారు తీ అని చెప్పేసి అనుకున్నాం అన్నట్టు. అండ్ చాలామంది అయితే ఎక్కువనే ఇయర్ వచ్చేసి నేనైతే 5 రకాల వంటలు చేసుకొని వెళ్ళాను.
పోయిన
అండ్ ఈసారి అయితే 2 చేశాను. అండ్ మిగతా వాళ్ళైతే ఇంకా ఎక్కువనే చేశారు పోయిన ఇయర్ అన్నట్టు. ఈ ఇయర్ అయితే ఈ విధంగా చేశామన్నట్టు. ఏముందండి, భగవంతునికి మనం పెట్టి మొక్కేది అది మనం మనస్ఫూర్తిగా ఏదైనా సరే భగవంతుడు ఏది అద్దన్నాడు కదా అలా అని చెప్పేసి మనకు అంటే ఎక్కువ బర్డెన్ పెట్టద్దు ఎవరికి అని చెప్పేసి ఆలోచించి మినిమం 2 అనుకున్నాం. పోయినసారి అయితే మినిమం 5 అని పెట్టినాం. ఈసారి వచ్చేసి మినిమం 2. అంతకంటే ఎక్కువ వాళ్ళకు ఓపిక ఉంటే పర్వాలేదు. ఎందుకు అంటే ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు. ఇప్పుడు ఇవాళ రేపు చాలామందికి కొన్ని రకాల ఇబ్బందుల వల్ల ఏది చేయలేకపోతున్నారు కదా, అందుకని చెప్పేసి మళ్ళీ ఒక్కరికి 5 రకాల వంటలు ఇవ్వాలంటే ఇబ్బంది లేవద్దులే వాళ్ళకి కూడా అని చెప్పేసి అనుకున్నాము. బట్ వీళ్ళైతే చేయలేరేమో, పాపం ఏజ్ ఉన్నారు కదా, వీళ్ళకి కొంచెం హెల్త్ బాగాలేదు, వీళ్ళకి ఈజీ ఈజీ ఇద్దామని చెప్పేసి అనుకున్నాం మేము. బట్ వాళ్ళే అందరికంటే ఎక్కువ చేసుకొచ్చిరండి. భగవంతుడు ఉంటాడు కదా, మనం ఏ పని చేసే భగవంతుని పేరు పెట్టుకొని ఏ పని చేసినా అది సక్సెస్ అవుతుంది అన్నట్టు. ఇక్కడ వచ్చేసి అన్ని గిన్నెలతోనే ప్లేట్లో పెడదామని చెప్పేసి ఫస్ట్ అనుకున్నాము. బట్ డిస్టర్బెన్స్ అవుతుందేమో మొత్తం అని చెప్పేసి ఆ తర్వాత మళ్ళీ బాక్సులకు బాక్సులే పెట్టేద్దామని చెప్పేసి ఆలోచించి ఈ విధంగా అయితే మొత్తం తీసుకొచ్చిన బాక్సులకు బాక్సులు పెట్టేస్తున్నాం అన్నట్టు. చూసారా, పిల్లల అల్లరి అయితే మామూలుగా లేదండి. అండ్ ఆ రోజు పిల్లలందరూ వచ్చి ఉండే. మిగతా రోజులలో అంటే పిల్లలకు కొంచెం హోంవర్క్స్ ఉంటాయి, స్కూల్ ఉంటాయి, పొద్దున లేచి వినాయకుని దగ్గర కొంచెం పూజ లేట్ అవుతూనే ఉంటుంది కదా, అందుకని చెప్పేసి చేత కాకపోయినా భగవంతుని ప్రసాదం చేయాలనుకున్నప్పుడు కంపల్సరీ అది మనకు ఆ శక్తిని అనేది దేవుడైతే ఇచ్చేస్తాడని చెప్పేసి అనుకుంటాను నేనైతే.
ఎంత
ఈ విధంగా అయితే అన్నీ మంచిగా లైన్ కొద్ది పెట్టేశామన్నట్టు. అండ్ ఫ్రూట్స్ అన్ని రకాల ప్రసాదాలు వచ్చినాయి అక్కడ. అండ్ చెప్పాను కదా, మేమైతే 51 అనుకున్నాం కానీ అంతకంటే ఎక్కువనే వచ్చినాయండి. అండ్ పోయిన ఇయర్ అయితే ఇంకా ఎక్కువ ఉండే, అందుకని బాగా వేస్టేజ్ అయిపోయింది. అందుకని చెప్పేసి లిమిట్లో పెడదామని చెప్పేసి అనుకున్నాం ఈసారి. ఎందుకంటే వేస్ట్ చేస్తే కూడా భగవంతునికి నచ్చదు కదా, ఫుడ్ అస్సలే వేస్ట్ చేయకూడదు అని చెప్పేసి ఆ ఉద్దేశంతో దేవుని పూజ అయ్యే లోపల అయితే మేము ఈ విధంగా నీట్గా సర్దేసినామని. అండ్ ఆరతి అయిపోతుంది అన్నట్టు.
గణేశ జై గణేశ దేవా.
జై గణేశ జై గణేశ దేవా. జై గణేశ జై గణేశ జై గణేశ దేవా. జై గణేశ జై గణేశ జై గణేశ జై గణేశ జై గణేశ జై గణేశ దేవా. జై గణేశ జై గణేశ జై గణేశ దేవా.
జై.
పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఆ తర్వాత ప్రసాదం పంచడం అన్నట్టు. అండ్ మెయిన్ టాస్క్ అయితే వచ్చేసింది. అండ్ ప్రసాదాలు పంచడం నిజంగా చెప్పాలంటే మెయిన్ టాస్కేనండి. పిల్లల అల్లరి, పిల్లలకు పాపం ఎలా ఉంటుంది చెప్పండి. చిన్న పిల్లలు ఇంకా ఎప్పుడెప్పుడు ప్రసాదం ఇస్తారా, వీళ్ళ పూజ ఎప్పుడెప్పుడు కంప్లీట్ అవుతుందా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు అన్నట్టు. ఆ తర్వాత అయితే మేము అందరం ఒక్కొక్క ఐటెం తీసుకున్నాము. ఎందుకంటే తొందరగా అయిపోవాలి, పిల్లలు పాపం అంతసేపు వెయిట్ చేయలేరు అని చెప్పేసి ఫస్ట్ అయితే పిల్లలకి అందరికీ పంచేసామన్నట్టు. ఎందుకంటే వాళ్ళు కామ్గా ఉంటేనే మనం ఏ పనులన్నా కరెక్ట్గా చేసుకోగలం అన్నట్టు. అండ్ అందుకే వాళ్ళు కామ్గా ఉండాలంటే వాళ్ళకి కావాల్సింది మనం ఫస్ట్ వాళ్ళకి ఇచ్చేసేయాలి. ఈ విధంగా అయితే ప్రసాదాలు అందరికీ పంచాము. బట్ ఎవరికి ఏ ప్రసాదం వచ్చిందో, ఎవరికి ఏది రాలేదో ఏది అర్థం కాలే. మేము ఉన్నదే కొంత నంబర్స్ అయినా కూడా అంత అల్లరి అల్లరి అయిపోయింది అన్నట్టు. ఎందుకు అంటే పిల్లల హడావుడి కొంచెం ఎక్కువ ఉంటుంది. అండ్ అంతే మన అందరి హడావుడి ఉంటుందిలేండి, అలా ఏం కాదు. బట్ అలా హడావుడి ఉంటేనే బాగుంటుంది. అండ్ కామ్గా ఇంట్లో కూర్చున్నట్టు అట్లా సైలెంట్ కూర్చుంటే ఏం బాగుంటుంది, మళ్ళీ ఒంటరిగా కూర్చున్నట్టే కదా. అండ్ వినాయకుల దగ్గర అయితే ఈ విధంగా అయితే అందరికీ ప్రసాదాలు పంచేసినాక నేనైతే ఒకటికి రెండు సార్లు అందరినీ అడిగాను, అన్నీ వచ్చినాయా లేదా అని చెప్పేసి. బట్ మా వారికి వచ్చేసరికి కొన్ని ఐటమ్స్ ఉండేనండి. చాలా ఐటమ్ నాకు అంటే ఇష్టమైన ఐటమ్స్ అన్నీ అయిపోయాయి. బట్ ఉన్నదాంతో అడ్జస్ట్ చేసుకొని ఉన్నదాంతో అడ్జస్ట్ అయిపోయామండి. అండ్ వడ్డించే వాళ్ళు ఇది వచ్చింది, ఇది మాకు రాలేదు అని చెప్పేసి ఎప్పుడు అనకూడదు అని చెప్పేసి అంటది అమ్మ. ఎందుకంటే అండ్ వడ్డించినామంటే మనం ఉన్నది లేకున్నా సరే దాంతో ఉన్న దాంతోనే అడ్జస్ట్ చేసుకోవాలి అని చెప్పేసి అంటారు. అండ్ మా మిగతా వాళ్ళు వడ్డించిన వాళ్ళకి కూడా చాలా ఐటమ్స్ రాలేదండి. అందరికీ అయితే కరెక్ట్గా అందినాయి కదా అని చెప్పేసి మేమైతే సాటిస్ఫైగానే మంచిగానే హ్యాపీగా ఈ విధంగా అయితే అన్ని కార్యక్రమాలు కంప్లీట్ చేసుకున్నాం. ఆ తర్వాత డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయింది. అండ్ ఇన్ని రకాల ఐటమ్స్ తిన్నాక ఎలా సైలెంట్ కూర్చుంటాం చెప్పండి. అండ్ ఆ తర్వాత అయితే అందరం కలిసి ఇలా స్టెప్ వేసాము. అండ్ ఈ సాంగ్ ఏంటిది అనేది తప్పకుండా అంటే కామెంట్ చేయండి మీకు తెలుసుంటే. ఏం చేస్తాం మా డ్యాన్స్ చూసి అయితే మీరు భయపడకండి, ఉన్న స్టెప్స్ని మొత్తం తింపి తింపి వేసేసామన్నట్టు. అండ్ ఎవరు ఏ డ్యాన్స్ చేస్తున్నారో నాకైతే ఏది అర్థం కాలే, బట్ మేనేజ్ అయితే చేసినామని చెప్పేసి అనుకుంటాను నేను. అండ్ నేనైతే కొన్ని స్టెప్లతో అలా వాళ్ళకి దొరకకుండా మేనేజ్ చేసేస్తాను, ఎందుకంటే మనకు పెద్దగా డ్యాన్స్ ఏమీ రాదన్నట్టు. అందుకని చెప్పేసి ఉన్న స్టెప్లన్నీ అన్నీ తింపి తింపి కొట్టేసి ఈ విధంగా అయితే మొత్తం కంప్లీట్ చేసేస్తాను.
Hello everyone, welcome back to Lekhana boutique channel. Actually మా వినాయకుని దగ్గర ఇవాళ అయితే దీపోత్సవం ఉందండి. అందుకని చెప్పేసి నేనైతే బియ్య పిండితో దీపాలు రెడీ చేస్తున్నాను. నాకు అంత పర్ఫెక్ట్ అయితే రాదు, బట్ నాకు వచ్చిన దాంట్లోనే కొంచెం అట్లా డెకరేషన్ లాగా చేస్తున్నాను అన్నట్టు. చూడండి ఇలా.
ఈ విధంగా చేస్తున్నాను. నాకైతే నిజంగా అంటే రాదు చేయడం, అంతగా రాదన్నట్టు. ఏదో అట్లా అట్లా సెట్ చేసేద్దామని చేస్తున్నా మెల్లమెల్లగా. చపాతి చేయమంటే టక టక చేసేసేదాన్ని. అయిపోయినట్టే. యాక్చువల్లీ ఓ 10 ఓ పసుపు కలర్, 10 ఏమో రెడ్ కలర్ చేద్దాం అనుకున్నా. కొంచెం అలంకరణ చేస్తున్నా, కొంచెం డెకరేటివ్గా కనిపించడానికి, అందరిలో మనమే కొంచెం మంచిగా కనిపించడానికి అలా అన్నట్టు ఇలా టచ్అప్ చేసేసా లాస్ట్కి. ఇది వచ్చేసి నెక్స్ట్ డే వీడియో అన్నట్టు. అండ్ మీకు బోర్ కొట్టకుండా మిమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టడం నాకు అస్సలు ఇష్టం ఉండదు అన్నట్టు. అందుకని చెప్పేసి 2 రోజుల వీడియోని ఒకే వీడియోగా చేసి మీకు మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఎందుకంటే ఏది మిస్ అయ్యద్దు అని చెప్పేసి అనుకుంటున్నాను కాబట్టి దాంట్లో కొంచెం దీంట్లో కొంచెం తీసుకొచ్చి ఈ విధంగా అయితే పెడుతున్నాను. మేమైతే రోజుకొక కార్యక్రమం చేద్దామని చెప్పేసి పెట్టుకున్నామండి. ముందు రోజు వచ్చేసి అంటే నిన్న చూసారు కదా ఫస్ట్ వీడియో, అండ్ అది వచ్చేసి మహాప్రసాదాలని, నెక్స్ట్ డే వచ్చేసి మహాదీపాలు అని చెప్పేసి దీపోత్సవం అని చెప్పేసి చేసాము. అండ్ మేము ఇది దీపోత్సవం కూడా, ఇది కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఉండడానికి అని చెప్పేసి, ఎవరు ఏ విధంగానూ ఇబ్బంది పడకుండా ఉండడానికి అని చెప్పేసి ఇంటికి 11 అని చెప్పేసి అన్నాము. ఆ తర్వాత వచ్చేసి ఎవరి ఇష్టం వాళ్ళదు, మీకు అంతకంటే ఎక్కువ కూడా చేసుకురావచ్చు అని చెప్పేసి అన్నారు. బట్ 11 అయితే చాలామంది అసలు తేనే తేలేదండి. అందరు 21 అలా అలా కొంచెం ఇంకా ఎక్కువనే తీసుకొచ్చారు, కానీ తక్కువ అయితే అస్సలు తేలేరు. అండ్ ఇక్కడ డ్యాన్స్ చూస్తున్నారు కదా, ఇది ఏ పాటనో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ గెస్ చేసే ఉంటారు ఏ పాట ఉండదని చెప్పండి. అండ్ మేమైతే ఆ తర్వాత దీపోత్సవం అయిపోయింది. ఆ తర్వాత అక్క వాళ్ళు అండ్ సప్నా శ్రీనివాస్ అని చెప్పేసి అక్క వాళ్ళు వచ్చేసి సాయంత్రం వాళ్ళే అందరికీ అక్క వాళ్ళు వచ్చేసి ఈవినింగ్ అక్కడనే టిఫిన్ పెట్టారు. రోజుకొకరు ఎవరో ఒకరు పెడుతున్నారు అన్నట్టు. ఆ టిఫిన్ తిన్నాక మేమైతే లాస్ట్కి మళ్ళీ దాండియా స్టార్ట్ చేసినాం. అండ్ రోజుకోసేపు అట్లా నెక్స్ట్ డే కూడా దాండియా ఈ విధంగా వేసామన్నట్టు, ఎవరికి వాళ్ళకు సంబంధం లేకుండా అండ్ వేరే ఎవరి డ్యాన్స్ వాళ్ళదే, ఎవరి కొరియోగ్రాఫర్ వాళ్ళే అన్నట్టు డ్యాన్స్కి, అందుకని చెప్పేసి. అండ్ మళ్ళీ అదైతే ధూమ్ ధామ్ డ్యాన్స్లు అండి. అండ్ మంచి సాంగ్స్ పెట్టుకొని, అది కూడా దేవుని సాంగ్సే, బట్
సాంగ్స్ పెడితే ఏమవుతుందంటే నాకు కాపీరైట్ పడుతుంది, అందుకని చెప్పేసి నేను ఇక్కడ ఏవి సాంగ్స్ పెట్టట్లేదు. అండ్ ఈ సాంగ్ కూడా పిల్లలు చేస్తున్నారు చూడండి, దాన్ని బట్టి అర్థమవుతుంది కదా. అండ్ ఈ డీజే సాంగ్లో అట్లా కొంచెం మన వినాయకుని డీజే సాంగ్స్ ఉంటాయి కదా, అవి పెట్టుకొని ఈ విధంగా అయితే కొద్దిసేపట్ల దాండియాస్ అండ్ డ్యాన్స్, బతుకమ్మ సాంగ్ పైన కూడా డ్యాన్స్ చేస్తామన్నట్టు. అండ్ వేరే వేరే సాంగ్స్ అయితే ఏది పెట్టద్దు, కొంచెం డీజే సాంగ్స్ ఉంటే కొంచెం ఈజీగా చేయొచ్చు. ఇలా మొత్తం ధూమ్ ధామ్ సాంగ్తో మేమైతే రోజు ఇదే విధంగా డ్యాన్స్ చేస్తున్నాం అన్నట్టు. అండ్ సరదాగా అందరం కలిసి మనకు నచ్చిన స్టెప్స్తో మన ఫ్రెండ్స్తో ఇలా వేయడం చాలా సరదాగా అనిపిస్తుంది కదా. అండ్ మీ వినాయకుల దగ్గర కూడా ఇంతే ఎంజాయ్ చేస్తున్నారా? చేస్తుంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ఎవరైనా వెళ్ళకపోతే ఏం వెళ్దాంలే అనుకుంటే మాత్రం అట్లా బాగుండదండి. అందరితో కలవాలి, అందరితో మంచిగా ఉండి వెళ్ళాలి అన్ని ఈవెంట్స్. అండ్ వినాయక చవితిని మనకు సంవత్సరానికి ఒకసారి వస్తుంది కదా, ఏది వదిలిపెట్టుకోవద్దు అన్నట్టు. అండ్ అందరితో కలిసి ఇంతే ఎంజాయ్ చూసారు కదండి. ఇది ఇవాళటి వీడియో. నచ్చిందా? నచ్చితే మాత్రం తప్పకుండా మా ఛానల్ని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము ఎలాంటి వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ మా ఛానల్ని అలాగే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ సపోర్ట్ చేయండి. Thank you అండి. Thank you so much. Thank you for watching.